మీరు మీరు గణేష్ గారు ఇప్పుడు మాట్లాడుతున్న దానికి కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు మీరు మీకు బతుకినిచ్చిన మీ దేవుని విమర్శించారు దాన్ని మేము ఎట్లా చూడాలి నేనా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఊహించుకున్నారు ఇట్లా ఉండిపోయారు రేవంత్ రెడ్డి రెడ్డితో పోల్చారు చాలా మందితో పోల్చి మాట్లాడారు నెవర్ మీరు ఒకసారి వినండి అది బయట నువ్వు చెప్పు తల్లి ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించు అమ్మ బంగారం నా నేను చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్ గారు నిలెత్తి చూపుతాం దట్ ఈస్ మై బ్లడ్ దట్ ఈస్ మై క్యారెక్టర్ నాకు సమాచారం అన్న నేను చెప్పాలి అమ్మాయికి సమాధానం చెప్పాలి నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ నా మనసుగా నచ్చితే దేవుడైనా ఎదురిస్తా నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాలు పట్టుకుంటారు నా క్యారెక్టర్ అది చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి ఎలాంటి భయపడ్డ క్షణంలో వణుకుతున్న క్షణంలో వుకుతున్నారు ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను అది నా క్యారెక్టర్ నేను తెలుగుదేశం పార్టీ కాదు నేను పవన్ కళ్యాణ్ మనిషిని నేను ఎప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని నాకు పవన్ కళ్యాణ్ నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ని ప్రేమించాలి పవన్ నాకు నా బతికే కాదు ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది నేను పార్టీకి నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే లేదా రాజకీయాలు మానేస్తాను అంతే కానీ పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రు తర్వాత నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి జనసేనలో తిరగాలి నేను నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కళలో కూడా కళలో కూడా బయట కాదు కళలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది అది నా క్యారెక్టర్ అమ్మ రేవంత్ రెడ్డి పొగిడు ఉండొచ్చు

ఒక బాధ్యత గల మీద ప్రత్యేక రంగం మీ అందరికీ చేతులు ఒకటి రెండు సార్లు క్వసెన్ చేసుకొని ఏదో అడగాలి ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి ఏదో ఏమనమ్మా అన్న ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబట్టి భగవంతుడి మీద సాక్షిగా భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ గారిని అనలేదు తల్లి తల్లి అనలేదమ్మా బంగారం అనలేదమ్మా ప్లీజ్ తప్పమ్మా నన్ను అనబకమ్మ నేను పాలు నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడు అమ్మా దయచేసి ఆ మాట అనబకమ్మా ప్లీజ్ లేదు నేను అనలేదమ్మా అనలేదమ్మా అనలేదు అనను కూడా తల్లి ప్లీజ్ ప్లీజ్ హరిశ్ సలీ హరిశ్ అన్వర్ అన్వర్